అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన సంరక్షణ, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బాధ్యత అని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. దీని అభివృద్ధికి ప్రభుత్వ పెద్దలతో చర్చించి కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. చెన్నైలోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో గాంధేయవాది మండలి వెంకట కృష్ణారావు శతజయంతి సభ మైలాపూర్లో ఉన్న పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో సెప్టెంబర్ ఏడవ తేదీన ఘనంగా జరిగింది. అలాగే భవనంలో ఆధునీకరించిన గ్రంథాలయాన్ని పునఃప్రారంభించారు. ముందుగా స్వాగతోపన్యాసంను కమిటీ కార్యదర్శి కోశాధికారి వి కృష్ణారావు చేయగా, భవన నిర్వాహక కమిటీ చైర్మన్ కాకటూరు అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ వేడుకకు కార్యక్రమ నిర్వహణను కమిటీ సభ్యులు గుడిమెట్ల చెన్నయ్య చేపట్టారు. కమిటీ సభ్యులు భువనచంద్ర, మాడభూషి సంపత్ కుమార్, జేఎం నాయుడు, ఎంఎస్ లక్ష్మణ్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి ఊరా శశికళ హాజరయ్యారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ తెలుగు భాషా వికాసానికి మండలి వెంకట కృష్ణారావు ఎనలేని సేవలు అందించారని, ఆయన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అనిల్ కుమార్ రెడ్డి ఎంతో బాధ్యత తీసుకుని గ్రంథాలయాన్ని ఆధునీకరించడంపై హర్షం వ్యక్తం చేశారు. గ్రంథాలయాన్ని ప్రారంభించిన అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ నాన్నగారు మండలి వెంకట కృష్ణారావు శత జయంతిని చెన్నైలోని అమరజీవి పొట్టి శ్రీరాముల భవనంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రత్యేక అతిథిగా పాల్గొన్న ఏఐటిఎఫ్ అధ్యక్షులు doctor C M K Reddy power point presentation ద్వారా మండలి వెంకట కృష్ణారావు చేసిన సేవలను తెలియజేశారు. భువనచంద్ర మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడిగా మండలి బుద్ధప్రసాద్ తెలుగు భాష కోసం పాటుపడటం ముదావహం అన్నారు. Committee chairman K Anil Kumar Reddy మాట్లాడుతూ ఎంతో కాలంగా నిరుపయోగంగా మారిన గ్రంథాలయాన్ని మాగుంట శ్రీనివాసులు రెడ్డి అందించిన ఐదు లక్షల ఆర్థిక సాయానికి తోడు తమ వంతుగా మరికొంత మొత్తంతో ఆధునీకరించడం ప్రారంభించడం అమితానందంగా ఉందన్నారు. ముందుగా సభలో అతిథులతో కలిసి కమిటీ కార్యవర్గం మండలి వెంకట కృష్ణారావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో ఆడిటర్ జేకే రెడ్డి, కాట్రగడ్డ ప్రసాద్, పుഴల్ జి మురళి, ఇంకా తెలుగు ప్రముఖులు పాల్గొన్నారు.
సభ సరస్వతికి వందనం. ఈ సభ జరగడానికి కారణాలు ఏవైనా ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి అనేటువంటి పొట్టి శ్రీరాములు గారి సంస్థలో మరో మహోన్నతమైనటువంటి వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు జరపడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ విషయానికి అనుకోకుండా బుద్ధప్రసాద్ గారు మాకు శత జయంతి ఉత్సవాలకి ఇన్విటేషన్ పంపించినప్పుడు దాని ప్రస్తావన రావడం, నేను వెళ్ళుంటే చేసుకునేవాడినో ఏమో కాదో తెలియదు, కానీ నేను వెళ్ళలేనందువల్ల చేయాల్సి వచ్చింది. అందులో ఆయన వెంకటకృష్ణారావు గారు, మేము కాలేజీలో చదువుకునేటప్పుడు మాకు ఎడ్యుకేషన్ గారు మినిస్టర్, విజయవాడలో చదివేటప్పుడు అక్కడ ఉన్నప్పుడే మాకు దివిసీమలో ఉప్పని వచ్చింది విజయవాడలో. సో అప్పటి నుంచి ఆయన జ్ఞాపకాలు అలానే ఉండిపోయినాయి. బుద్ధప్రసాద్ గారు చేసే కార్యక్రమం చేయగానే మా మేము కూడా చేస్తామండి అని అనగానే ఆయన ఇమ్మీడియట్గా ఓకే చేసినారు. ఈ కార్యక్రమానికి తోడుగా గ్రంథాలయం కూడా రెడీ అవుతుంది కాబట్టి దాన్ని త్వరగతిన చేసి చేయాలని దానికి సహాయం చేసినటువంటి మాగుంట గారిని కూడా ముఖ్య అతిథిగా పిలుద్దామని అంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఇక్కడ రావడం చాలా అదృష్టం.
ఇవాళ మూడు ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇక్కడ ఉన్నాయి. ఒకటి త్యాగం, రెండోది వ్యక్తిత్వం, మూడోది వ్యక్తి. ఎక్కడ నిలబడి ఉన్నాము అని కనుక ఆలోచించినట్లయితే, ఎవరైతే తన ప్రాణాన్ని తృణప్రాయంగా తన జాతి కోసం, తన భాష కోసం తృణప్రాయంగా వదిలేశారో అటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారి భావనము. ఇంకొక వ్యక్తిత్వం. వ్యక్తిత్వం అంటే ఏమిటి? అందరం లోకంలోకి వచ్చాం, అందరూ పుడతారు, అందరూ వెళ్ళిపోతారు. కానీ రాకపోక మధ్యలో నేను
అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన్ నిర్వాహక కమిటీ వారు ఈరోజు మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి సభ అనే కార్యక్రమాన్ని చెన్నై పట్టణంలో ఘనంగా నిర్వహిస్తుంటే అందుకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న సోదరులు గౌరవ అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఇది. చెన్నై పట్టణంలో మన గౌరవ శాసనసభ్యులు సోదరులు బుద్ధప్రసాద్ గారు ఇవాళ ఇక్కడికి రావటం, వారి తండ్రి గారు మండలి వెంకట కృష్ణారావు గారు అంటే ముఖ్య మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే ఈ మధ్యనే తెలుగు భాషా సంగమం అని అంటేనే మండలి వెంకట కృష్ణారావు గారి భాషా సంఘంగా నామకరణం చేస్తున్నందుకు ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి కూడా.
మీ అందరి తరఫున ధన్యవాదాలు కూడా వారికి తెలపాల్సిన అవసరం ఉన్నది. ఒక గొప్ప వ్యక్తి వారు మండలి వెంకటకృష్ణారావు గారు అంటే నాకు చాలా గుర్తున్నది. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో పార్లమెంట్ సభ్యులుగా ఒంగోలు పట్టణానికి పోటీ చేసినప్పుడు వారు ఫోన్ చేసి కూడా మాట్లాడి వెంకటకృష్ణారావు గారు ప్రోత్సహించి వారికి ఆశీర్వదించి మీరు ఎంపీగా గెలుస్తున్నారు, గెలవాలనేది అక్కడ ఒంగోలు ప్రజల కోరిక అనేది నేను కూడా విన్నానని చెప్పడం అనేది ఇప్పటికి కూడా మర్చిపోలేనిది. మా అన్నగారు ఎప్పుడు కూడా ఆయన్ని ఎంతో గౌరవిస్తూ ఆయనకి ఒక పెద్ద అభిమాని.
నేను ఒకటి చెప్పుకునే విషయం. ఎందుకంటే మా నాన్నగారు శత జయంతి ప్రారంభమైన తర్వాత ఆ రోజు అవనిగడ్డ సభకి కృష్ణారావు గారు, శ్రీనివాస్ గారు వచ్చారు. శ్రీనివాస్ గారు కళాసౌధ నుంచి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం తలపెట్టారు, ఆయన కూడా అనుకున్నారు. తర్వాత నేనేంటంటే ముందుగా పొట్టి శ్రీరాములు ఈ భవనంలో చేయాలని చెప్పని చెప్పి అనిల్ కుమార్ గారు, కృష్ణకుమార్ వారు, మన కృష్ణారావు గారు నిర్ణయించినప్పుడు దీనికే నేను మగ్గా.
నేను మ్యూజిక్ అకాడమీలో చేస్తా ఉన్నా కూడా మీరు దానికే
ఎందుకంటే చేద్దాం చేద్దాం కానీ తర్వాత చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఇదేంటంటే చాలా చిన్నది కదా ఈ ప్ర-, ప్రదేశం, చిన్నది పెద్ద అని కాదు. ఇవాళ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి కేవలం ఆంధ్ర రాష్ట్రాన్ని ఆయన సాధించడం కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలకు జనకుడు ఎవరంటే పొట్టి
ఆయన మండలి వెంకటకృష్ణారావు గారి గురించి ప్రముఖులందరూ కూడా మాట్లాడడం జరిగింది. వారి యొక్క శత జయంతి ఉత్సవాలు వారి సొంత నియోజకవర్గం అయినటువంటి ఆ గడ్డకే ఒక గుర్తింపు అయినట్టు, ఆ అవనిగడ్డకి గుర్తింపు అయినటువంటి పెద్ద ఆయన గారి శత జయంతి ఉత్సవాలలో పూజ్యులు పెద్దలు.
చెప్పదలుచుకున్నాను. శర్వరీ దీపకశ్చంద్రః ప్రభాతే దీపకో రవిః త్రైలోక్య దీపకో ధర్మః సుపుత్ర కుల దీపకః. చంద్రుడు రాత్రిని ప్రసా ప్రకాశింపజేస్తే సూర్యుడు పగటిని ప్రకాశింపజేస్తాడట. ధర్మము ముల్లోకాల్ని ప్రకాశింపజేస్తే ఒక్క సుపుత్రుడు, పుత్రికలు తిట్టండి, ఒక్క సుపుత్రుడు ఆ వంశాన్నంతా ప్రకాశింపజేస్తాడట. అదే మనం మండలి వెంకటకృష్ణారావు గారని మీ అందరికీ తెలియజేస్తున్నా. మండలి అనే వంశాన్ని సుప్రసిద్ధిగా మంచి పేరుతోటి ఇలా ప్రకాశింపజేసిన వారు మండలి వెంకటకృష్ణారావు గారు.
మాదిరిగా చేయవని కాకుండా చేసేది చేస్తాం. వైట్.